రాజంపేట పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి సపరేట్ కౌంటింగ్ హాల్ ఉంది.
అందరికీ నమస్కారం. సో మనం ఈ సాధారణ ఎన్నికల్లో భాగంగా చివరి ఘట్టానికి చేరుకున్నాము. సో కౌంటింగ్ జూన్ 4వ తేదీన పొద్దున్న 8 గంటలకి మనం రాయచోటిలో శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో టేకప్ చేయబోతున్నాము. మొత్తం 6 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి అలాగే రాజంపేట పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన 6 అసెంబ్లీ సెగ్మెంట్స్కి కౌంటింగ్ అనేది మనం శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో చేస్తాము. ఒక అసెంబ్లీ సెగ్మెంట్ ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉందో పుంగనూరు, దానికి చిత్తూరు జిల్లాలో కౌంటింగ్ అనేది టేకప్ చేస్తారు. రౌండ్ వారీ రిజల్ట్స్ని అలాగే ఫైనల్ ఓట్స్ టాలీని కూడా వాళ్ళు మనకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఈ 12 కౌంటింగ్ హాల్సే కాకుండా మనం పోస్టల్ బ్యాలెట్ కోసము, పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కోసము సపరేట్ ఇంకో కౌంటింగ్ హాల్ కూడా మన సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో ఏర్పాటు చేసుకున్నాము. మొత్తంగా 13 కౌంటింగ్ హాల్స్ మనకు సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో ground floor, first floor and second ఫ్లోర్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లని డిస్ట్రిక్ట్ యంత్రాంగం పూర్తి చేయడం జరిగింది. బ్యారికేడింగ్ కావచ్చు, అలాగే కౌంటింగ్ హాల్స్లో కావాల్సిన మెటీరియల్ కావచ్చు, కౌంటింగ్ కావాల్సిన పర్సనల్ కావచ్చు, వాళ్ళ ట్రైనింగ్ కావచ్చు, ఇలాంటి అన్ని ఏర్పాట్లని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మొదటిగా కౌంటింగ్ సెంటర్ విషయానికి వస్తే మనకు మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కౌంటింగ్ హాల్స్ దగ్గర BSF, central armed police force ఉంటారు. అలాగే కౌంటింగ్ వెన్యూ బయట సెకండ్ టైర్లో మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు. అవుటర్ టైర్లో మనకు స్టేట్ సివిల్ పోలీస్ ఉంటారు. ఇలా మూడంచెల భద్రత మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కౌంటింగ్ వెన్యూ చుట్టూ 100 మీటర్లు ఏదైతే రేడియస్ ఉందో ఆ ఎంటైర్ ఏరియాని పెడస్ట్రియన్ జోన్గా మనం డిక్లేర్ చేసుకోవడం జరిగింది. రేపొద్దున మనకు 4వ తేదీన క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ ఎవరైతే వస్తారో వాళ్ళందరి కోసం పార్కింగ్ని చాలా లార్జ్ స్పేస్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ బ్యాక్ గేట్ ఏదైతే ఉందో సాయి ఇంజనీరింగ్ కాలేజ్, ఆ గేట్ దగ్గర పార్కింగ్ ఏర్పాటు చేసాము. అక్కడ వాళ్ళ వెహికల్స్ని పార్క్ చేసుకొని వెన్యూ లోపలికి రావాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అక్కడ మీడియా వాళ్ళ కోసము మనం ఒక మీడియా సెంటర్ సపరేట్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీడియా వాళ్ళకి కావాల్సిన పాసెస్ అన్ని ఆల్రెడీ ఇష్యూ చేశాము. వాళ్ళని కౌంటింగ్ హాల్ దగ్గరికి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్ ద్వారా గ్రూప్స్గా బ్యాచ్లుగా మనం వాళ్ళని తీసుకెళ్ళి కౌంటింగ్ ప్రక్రియను కూడా వాళ్ళకి చూపించడం జరుగుతుంది. అలాగే రౌండ్ వారి రిజల్ట్స్ యాజ్ సూన్ యాజ్ రౌండ్లో ఈచ్ రౌండ్ డిక్లేర్ అయిన వెంటనే ఆ రిజల్ట్స్ని మీడియా సెంటర్ కూడా అందజేయడం జరుగుతుంది, ఎటువంటి డిలే లేకుండా. అలాగే ప్రతి కౌంటింగ్ హాల్లో కూడా రౌండ్ వారి రిజల్ట్స్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఒక పెద్ద బోర్డు పెట్టి దాంట్లో కూడా రాయడం జరుగుతుంది. అలాగే మనకు కౌంటింగ్ ప్రక్రియను మొత్తం ఆన్లైన్లో కూడా మనం సమీక్షిస్తాము. ఈవెన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఎన్కోర్ అనే IT అప్లికేషన్లో ప్రతి రౌండ్ తర్వాత ఆ రౌండ్ సంబంధించిన ఓట్ సంబంధించిన రిజల్ట్స్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. That is available to public. ఎన్కోర్లో రౌండ్లో రిజల్ట్స్ డిక్లేర్ అయిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా ఏ కాన్స్టిట్యుయెన్సీలోనో వాళ్ళు ఆ రిజల్ట్స్ని చూడొచ్చు. సో ఇలా చాలా పటిష్టమైన ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే ఈ కౌంటింగ్ సెంటర్ లోపల ఎవరు మొబైల్ ఫోన్స్ అనేవి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేవి తీసుకురావడానికి వీల్లేదు. క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్కి పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కూడా సెకండ్ టైర్ ఆఫ్ సెక్యూరిటీ దాటి బయట ఉంటుంది. అక్కడ వరకు వాళ్ళ మొబైల్ ఫోన్స్ తీసుకురావచ్చు. వాళ్ళ కౌంటింగ్ హాల్ లోపల మొత్తం చూసుకొని వచ్చి ఎవరికైనా ఫోన్ చేసుకోవాలంటే మళ్ళీ పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్కి వచ్చి మాత్రమే వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు అక్కడ వాళ్ళ మొబైల్ అక్కడ పెట్టి కౌంటింగ్ హాల్ లోపలికి వెళ్ళడానికి అక్కడ ఒక మొబైల్ డిపాజిట్ వ్యవస్థను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. మీడియా వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ని కౌంటింగ్ హాల్లో తీసుకెళ్ళడానికి వీల్లేదు. అందుకని వాళ్ళ కోసం కూడా మీడియా సెంటర్లో మనం మొబైల్ డిపాజిట్ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే కౌంటింగ్ సిబ్బంది కానీ, ఎలక్షన్ కోసం డ్రాఫ్ట్ చేసుకున్న స్టాఫ్ కానీ ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ని కౌంటింగ్ వెన్యూలోకి తీసుకెళ్ళడానికి అవకాశం లేదు. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి, కోఆపరేట్ కూడా చేయాలి. కేవలం రిటర్నింగ్ ఆఫీసర్, తర్వాత ETPBS ఏదైతే ఉందో దాని OTP ఎవరు వస్తుందో వాళ్ళు, అలాగే అబ్జర్వర్స్, వీళ్ళు మాత్రమే మొబైల్ ఫోన్స్ని కౌంటింగ్ హాల్ లోపలికి తీసుకెళ్ళచ్చు. అది కూడా అవసరాన్ని బట్టి, అది సైలెంట్ మోడ్లో పెట్టుకుని అవసరాన్ని బట్టి మాత్రమే మొబైల్ ఫోన్స్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ యొక్క వెరీ స్ట్రిక్ట్ గైడ్లైన్స్, వాటిని తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంటుంది. మనకు అలాగే ఫైర్ సేఫ్టీ సంబంధించి మెడికల్ క్యాంప్, అలాగే ఫుడ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా మనం కౌంటింగ్ సెంటర్లో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన స్ట్రాంగ్ రూమ్స్ కూడా సాయి ఇంజనీరింగ్ కాలేజ్లోనే ఉన్నాయి. కౌంటింగ్ హాల్స్ని అక్కడే మన స్ట్రాంగ్ రూమ్ పక్కనే ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కు వెళ్ళే ఎంటైర్ వేని, ఈవీఎంస్ తీసుకెళ్లే ఎంటైర్ వేని పూర్తిగా 10 ఫీట్ బ్యారికేడింగ్ చేయడం జరిగింది. ఎక్కడ క్రిస్ క్రాస్ మూవ్మెంట్ అనేది ఉండదు. ఒక ఈవీఎం ఒక స్ట్రాంగ్ రూమ్ నుంచి ఒక హాల్కి వెళ్ళేటప్పుడు ఇంకో స్ట్రాంగ్ రూమ్ వెళ్ళే రూట్ని దాటి వెళ్ళడం, లేకపోతే కౌంటింగ్ ఏజెంట్స్ని దాటి వెళ్ళడం, ఇలాంటి క్రిస్ క్రాసింగ్ ఎక్కడా ఉండదు. కేవలం ఈవీఎం డైరెక్ట్గా స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్లో ఉన్న టేబుల్ మీదకి వెళ్ళేలా ఏర్పాట్లన్నీ చేశాము. అలాగే మనకు కౌంటింగ్ హాల్ లోపలికి కౌంటింగ్ ఏజెంట్స్కి ఒక సపరేట్ దారి ఉంటుంది, కౌంటింగ్ స్టాఫ్కి సపరేట్ దారి ఉంటుంది, అలాగే ఈవీఎంస్కి కూడా సపరేట్ దారి ఉంటుంది. దీనికి సంబంధించి సైనేజెస్ని చాలా క్లియర్గా కౌంటింగ్ వెన్యూలో ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు ఆ సైనేజెస్ చూస్తే వాళ్ళు వెళ్ళాల్సిన దారి, వాళ్ళు వెళ్ళాల్సిన రూమ్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే మనకు ఉన్న 12 counting halls, EVM counting halls ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క కౌంటింగ్ హాల్లో 14 టేబుల్, ఈవీఎం కౌంటింగ్కి 14 టేబుల్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 14 టేబుల్స్ మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు సుమారు 17 నుంచి 21 రౌండ్లు ఈవీఎం కౌంటింగ్ అనేది రిజల్ట్ రావడానికి అవసరమవుతున్నాయి. తంబాలపల్లి లీస్ట్ మనకు 17 రౌండ్లో ఈవీఎం కౌంటింగ్ వస్తుంది. అలాగే కోడూరులో 18, అలాగే రాయచోటి, రాజంపేట మరియు పీలేరులో 21 రౌండ్లు, ఇలా 17 నుంచి 21 రౌండ్ల వరకు మన జిల్లాలో ఈవీఎం కౌంటింగ్ మనం టేకప్ చేసే అవకాశం ఉంది.
17 నుంచి 21 రౌండ్ల ఆఫ్ ఈవీఎం కౌంటింగ్ మధ్యాహ్నం 3 నుంచి 4 లోపల కంప్లీట్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ మనకు సుమారు ఈ రోజు నాటికి 21,000 చిల్లర పోస్టల్ బ్యాలెట్స్ మనం ఆల్రెడీ రిసీవ్ చేసుకోవడం జరిగింది. మ్యాక్సిమం ఒక 22,000 వేసుకున్న వాటిని లెక్కించడానికి మనం separate counting hall with 20 tables, 20 టేబుల్స్తో మనం కౌంటింగ్ హాల్ని ఏర్పాటు చేసుకున్నాం. పోస్టల్ బ్యాలెట్ కూడా 2 రౌండ్స్లో ఒక maximum 500 per round per table తీసుకున్న 2 రౌండ్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ని కంప్లీట్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాం. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మధ్యాహ్నం అగైన్ 3 to 4 లోపల కంప్లీట్ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాము. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ విషయానికి వస్తే పోస్టల్ బ్యాలెట్ మ్యాక్సిమం 4,000 మనకు కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో వచ్చింది, మినిమం 1,500 నుంచి 2,000 వరకు ఇంకొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో వచ్చాయి. వీటిని కూడా 2 రౌండ్స్లో కంప్లీట్ చేసుకునే విధంగా టేబుల్స్, పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ని సపరేట్గా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ రాయచోట్లో మనకు సుమారు 4,000 పోస్టల్ బ్యాలెట్స్ వచ్చాయి. సో 4 టేబుల్స్ని అరేంజ్ చేసుకున్నాము సపరేట్గా. ఈ 14 ఈవీఎం కౌంటింగ్ టేబుల్స్ కాకుండా 4 పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ని అరేంజ్ చేసుకున్నాము. 2 రౌండ్స్లోనే పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ చేస్తాం. అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈవీఎం యొక్క లాస్ట్ రౌండ్ టేకప్ చేయడానికి వీల్లేదు. సో మనకు ఆ ఇబ్బంది రాకుండా పోస్టల్ బ్యాలెట్ కూడా టైంలో కంప్లీట్ అయ్యే విధంగా, ఈవీఎం కౌంటింగ్ కూడా సమయానుసారంగా కంప్లీట్ అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఉదయం 5 గంటలకే మనము థర్డ్ ర్యాండమైజేషన్ చేస్తాము. మొదటిగా ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే ఎవరు కౌంటింగ్ సూపర్వైజర్స్, ఎవరు కౌంటింగ్ అసిస్టెంట్స్, ఎవరు మైక్రో అబ్జర్వర్స్ అనేది తేల్చడానికి ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆల్రెడీ కంప్లీట్ చేశాము. సెకండ్ ర్యాండమైజేషన్ ఎవరు ఏ స్టాఫ్ ఏ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కౌంటింగ్ హాల్లో పనిచేస్తారనేది రేపు సాయంత్రం అబ్జర్వర్ సమక్షంలో మనం చేయడం జరుగుతుంది. కౌంటింగ్కి గాను మనకు 4 అబ్జర్వర్స్ని ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. రాయచోటికి ఒకరు, కోడూరుకి ఒకరు, అలాగే పీలేరు మరియు మదనపల్లికి ఒకరు, అలాగే తంబాలపల్లి మరియు రాజంపేటకు ఒకరు, ఇలా 4 కౌంటింగ్ అబ్జర్వర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు జిల్లా చేరుకున్నారు, మిగతా ఇద్దరు కూడా రేపు సాయంత్రానికి చేరుకుంటారు. వాళ్ళ సమక్షంలో సెకండ్ ర్యాండమైజేషన్ అనేది టేకప్ చేయడం జరుగుతుంది. మూడవ ర్యాండమైజేషన్ ఆ హాల్కి అపాయింట్ అయిన స్టాఫ్ ఏ టేబుల్కి వెళ్తారు అనేది 4వ తేదీన ఉదయం 5 గంటలకి మాన్యువల్గా చేయడం జరుగుతుంది లాటరీ పద్ధతిలో. అది కూడా అబ్జర్వర్ సమక్షంలో చేస్తాము. అలాగే ఆ రోజు పొద్దున 6 గంటలకి స్ట్రాంగ్ రూమ్స్ అన్నింటినీ అబ్జర్వర్ సమక్షంలో ఓపెన్ చేయడం జరుగుతుంది. 8 గంటలకి కౌంటింగ్ అనేది మొదలు పెడతాము. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ 8 గంటలకు జరుగుతుంది. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎం కౌంటింగ్ 8 గంటలకు జరుగుతుంది. కానీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కడైతే పోస్టల్ బ్యాలెట్ మరియు కౌంటింగ్ ఒకటే హాల్లో జరుగుతుందో అక్కడ మొదటిగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలు పెడతాము. అరగంట తర్వాత 8:30కి ఈవీఎం కౌంటింగ్ మొదలు పెడతాము. ఇలా చాలా డీటెయిల్డ్గా కౌంటింగ్కి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది. మొదటిసారి రాయచోటిలో ఈ కౌంటింగ్ అనేది టేకప్ చేస్తున్నాం కాబట్టి వెన్యూలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చాలా పటిష్టంగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
నా కౌంటింగ్ పర్సనల్ విషయంలో అందరూ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్, ఈవీఎంస్ని హ్యాండిల్ చేసిన ఆఫీసర్స్ని పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకి మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ ఇచ్చాము. అలాగే వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్, మనకు ఈవీఎంస్ ట్రైనింగ్ ఈవీఎంస్ని పెట్టి మాక్ కౌంటింగ్ కూడా చేయడం జరిగింది. అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సంబంధించి డమ్మీ బ్యాలెట్స్, పోస్టల్ బ్యాలెట్స్ని తయారు చేయించి వెరిఫికేషన్లో వాటిలో ఎటువంటి డౌట్స్ రాకుండా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ స్టాఫ్కే కాకుండా ఎవరైతే ఈ IT applications వాడతారో, ముఖ్యంగా ట్యాబులేషన్ చేస్తారో ఇలాంటి వాళ్ళకు కూడా స్పెషల్గా మనం మైక్రో ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ స్టాఫ్ కూడా కౌంటింగ్ ప్రాసెస్ని ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చేయడానికి కంప్లీట్గా సంసిద్ధంగా ఉన్నారు. ఇది అతి ముఖ్యమైన విషయం మన కౌంటింగ్లో కౌంటింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ మరియు వాళ్ళ బిహేవియర్. నా ప్రతి టేబుల్ ఎక్కడైతే ఈవీఎం కౌంటింగ్ జరుగుతున్నా, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతున్నా, ఈటీపీబీఎస్ ప్రీ కౌంటింగ్ జరుగుతున్నా, ట్యాబులేషన్ జరుగుతున్నా, ప్రతి చోట ఒక ఏజెంట్ని అపాయింట్ చేసుకోవడానికి ప్రతి క్యాండిడేట్కి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు ఈ ప్రతి ఒక్క ఏజెంట్ ఒక వైర్డ్ మెష్ బయట కౌంటింగ్ హాల్ చుట్టూ ఒక వైర్డ్ మెష్ ఉంటుంది. ఆ మెష్కి అవతల కౌంటింగ్ ఏజెంట్స్ కూర్చోవడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏజెంట్స్ అపాయింట్మెంట్ అనేది 3 రోజులు, 3 క్లియర్ డేస్ ముందు వాళ్ళు క్యాండిడేట్స్ రిటర్నింగ్ ఆఫీసర్కి వాళ్ళ డీటెయిల్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫామ్ 18లో క్యాండిడేట్ వాళ్ళ యొక్క ఏజెంట్ని అపాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటి మీద ఆల్రెడీ క్యాండిడేట్స్కి కూడా ప్రతి వారం మీటింగ్ పెట్టడం, అలాగే వాళ్ళకు కూడా ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. Most of the candidates already వాళ్ళ ఏజెంట్స్ యొక్క డీటెయిల్స్ని సబ్మిట్ చేశారు. నా ఈ ఏజెంట్స్ యొక్క behaviour inside the counting hall should be very proper. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా ఇష్యూస్ ఉంటే కౌంటింగ్లో ఈవీఎం మెషిన్లు ఏమైనా కనపడకపోయినా ఏమైనా చేసినా రీవెరిఫికేషన్ కోసం రిక్వెస్ట్ చేయొచ్చు. ఆ రౌండ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే రీకౌంట్ కోసం రిక్వెస్ట్ చేయొచ్చు. మనకు ప్రతి చోట కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫై చేస్తారు. ఈవీఎంస్ ఒక 2-3 సినారియోస్లో రిజల్ట్ని ఎలా డీల్ చేయాలి, ఒకవేళ మాక్ పోల్ చేసిన ఓట్లు క్లియర్ చేయకపోతే ఏం చేయాలి, అవి ఈవీఎం కౌంట్ చేయాలా లేకపోతే ఆర్ఓ టేబుల్ దగ్గర పెట్టాలా, ఇలాంటి సినారియోస్ అన్నింటి మీద కూడా మనం బాగా పకడ్బందీగా ట్రైనింగ్ ఇచ్చాము. ఆ రూల్ ప్రకారమే కౌంటింగ్ స్టాఫ్ బిహేవ్ చేస్తారు. అప్పటికి డౌట్ ఉంటే ప్రతి కౌంటింగ్ హాల్లో ఆర్ఓ అవైలబుల్గా ఉంటారు, లేకపోతే ఏఆర్ఓ అవైలబుల్గా ఉంటారు. వాళ్ళు ఆ టేబుల్కి వెళ్ళి వాళ్ళకున్న సమస్యను తీర్చుకుంటారు. అప్పటికి వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే ఇన్ రైటింగ్ వాళ్ళకి ఏదైతే కన్సర్న్ ఉందో అది రిటర్నింగ్ ఆఫీసర్కి ఆ క్యాండిడేట్ కానీ ఆ పార్టీ తరపున వచ్చిన ఏజెంట్ కానీ సమర్పించవచ్చు. దాని రూల్ ప్రకారం అబ్జర్వర్ కూడా అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలోనే ఒక డెసిషన్ తీసుకొని స్పీకింగ్ ఆర్డర్ ద్వారా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ని ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఆర్ఓ వచ్చి మాట్లాడి కౌంటింగ్ హాల్లో రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క డెసిషన్ is final. ఆ డెసిషన్ ఛాలెంజ్ చేయాలంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఎటువంటి అథారిటీ ఉండదు రిటర్నింగ్ ఆర్ఓ మీద. అలాగే స్టేట్లో సిఇఓ గారికి కూడా రిటర్నింగ్ ఆఫీసర్ మీద ఎటువంటి అధికారం ఉండదు. ఒక ఆర్ఓ యొక్క డెసిషన్ ఛాలెంజ్ చేయాలంటే they have to go to appropriate court. So RO decision final అయిన తర్వాత కూడా ఇష్యూ చేయడానికి ఎవరైనా క్రియేట్ చేస్తే మాత్రం చాలా స్టర్న్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క డెసిషను, అక్కడ తీసుకునే ప్రతి ఒక్క చర్య completely Election Commission of India prescribe చేసిన రూల్స్ ప్రకారమే ఉంటుంది. ప్రతి ఒక్క ఆఫీసర్ కాంపిటెంట్గా డీల్ చేస్తారు. స్టిల్ ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్రోప్రియేట్ ఫోరంలో ఏజెంట్స్ ఇవ్వడానికి కూడా వాళ్ళకు అవకాశం ఇస్తాం. ఇది కాకుండా అక్కడ ఎవరైనా ఇన్సిడెంట్స్ క్రియేట్ చేస్తే మాత్రం ఇమీడియట్గా వాళ్ళని ఆర్ఓ ఆర్డర్స్ చేత వాళ్ళని ఆ కౌంటింగ్ హాల్ నుంచి రిమూవ్ చేయించడం జరుగుతుంది. రిమూవ్ చేయించి మళ్ళీ బయట కౌంటింగ్ హాల్ బయట, కౌంటింగ్ వెన్యూ బయట వదలడం కాకుండా వాళ్ళని కౌంటింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు they will be kept in lockup, they will be kept behind bars. వాళ్ళు ఎటువంటి law and order situation create చేయకుండా కౌంటింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళని లాకప్లో పెట్టడం జరుగుతుంది. This is very important. ఈ విషయం కౌంటింగ్ ఏజెంట్స్ అలాగే వచ్చే క్యాండిడేట్స్ వీళ్ళందరూ గమనించి వాళ్ళ ఏజెంట్స్ని వాళ్ళు కూడా గైడ్ చేసి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు మన కౌంటింగ్ వెన్యూలో జరగకుండా చూసుకోవాలని చెప్పి మీ తరపున అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మొబైల్ ఫోన్స్ తెచ్చుకోవడానికి వీలుండదు. So counting agents mobile phones తెచ్చుకుంటే వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేదు కాబట్టి వాళ్ళు ఎవరూ తెచ్చుకోకూడదు. నా ప్రతి రౌండ్కి రిజల్ట్ డిక్లేర్ చేస్తాము. పార్లమెంట్కి వచ్చేటప్పటికి 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి రిజల్ట్ కన్సాలిడేట్ చేసి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి కూడా రౌండ్ వైజ్ రిజల్ట్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఏవైతే 2 రౌండ్స్ ఉంటాయో అది కూడా రౌండ్ తర్వాత రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. కానీ ఓట్స్ టాలీలో మాత్రం అన్ని రౌండ్స్ ఈవీఎం అయిన తర్వాత మాత్రమే పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ని మనం యాడ్ చేసుకోవడం జరుగుతుంది. సో సుమారు ఈ మొత్తం మనం చేసుకున్న ఏర్పాట్ల దృష్ట్యా, మనకున్న పోలింగ్ స్టేషన్స్ పోలైన ఓట్ల దృష్ట్యా 6 గంటల లోపల అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ యొక్క రిజల్ట్ని మనం డిక్లేర్ చేసి క్యాండిడేట్ని రిటర్న్ చేసే అవకాశం ఉంది. 6 PM లోపల most of the constituencies will be able to complete the process. దాని తర్వాత కూడా ఈవీఎంస్ని సీలింగ్ ఎస్ఓపి ప్రకారం సీల్ చేసి మన డిస్ట్రిక్ట్ వేర్ హౌస్లో భద్రపరచడం జరుగుతుంది అదే రోజున. నా coming to law and order, SP గారు ఇన్ డీటెయిల్ మీకు చెప్తారు. But as already spoke, strong మన కౌంటింగ్ వెన్యూ దగ్గర 3 టైర్ సెక్యూరిటీతో పాటు ప్రతి చోట ఎవరన్నా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది క్రియేట్ చేసే అలాగే రూల్స్ని డిసోబే చేసే వాళ్ళతో డీల్ చేయడానికి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ని కూడా ప్రతి ఫ్లోర్లో బిల్డింగ్ చుట్టూ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా we are deploying enough force. అక్కడ కూడా మల్టీ టైర్ సెక్యూరిటీ, ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యే విధంగా మల్టీ వేరియస్ మొబైల్ పార్టీస్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది మేజిస్ట్రేట్స్ని కూడా డివిజనల్ హెడ్ క్వార్టర్సెస్లో, ఇంపార్టెంట్ అర్బన్ ఏరియాస్లో, సెన్సిటివ్ ఏరియాస్లో మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం CrPC 144 order జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. 6వ తేదీ వరకు ఈ ఆర్డర్ ఫోర్స్లో ఉంటుంది.
ఎక్కడన్నా మోర్ దెన్ 5 పీపుల్ అన్ఆథరైజ్డ్గా అసెంబ్లీ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం కొన్ని డిఫరెంట్ మెజిస్ట్రియల్ ఆర్డర్స్ కూడా పాస్ చేశాము జిల్లాలో లా అండ్ ఆర్డర్ని ఇంటాక్ట్ పెట్టడానికి. మనం ఏదైతే క్వారీస్ ఉన్నాయో ఆ క్వారీస్లో ఈ రాళ్ళు, ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అన్ఆథరైజ్డ్గా మూవ్ చేయకూడదు, అన్లాఫుల్ ఎలిమెంట్స్కి వెళ్లకుండా చూసుకోవాలి. ఒకవేళ అలాంటి వాళ్ళ క్వారీ నుంచి వెళ్ళిన మెటీరియల్ని ఎక్కడన్నా ఇలాంటి వైలెంట్ యాక్టివిటీస్కి యూస్ చేస్తే దాని రెస్పాన్సిబిలిటీ ఆ క్వారీ యొక్క నిర్వాహకులదే అని చెప్పి మనం ఆల్రెడీ ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అలా మూవ్ అవుతున్న మెటీరియల్ మీద కూడా మనం విజిలెన్స్ పెట్టడం జరిగింది. అలాగే ఫైర్ క్రాకర్స్ వాటిని అమ్మడం, ట్రాన్స్పోర్ట్ చేయడము, 144 ఆర్డర్ ఇంప్లిమెంట్లో ఉన్న టైంలో వాటిని బర్స్ట్ చేయడానికి అవకాశం ఇచ్చిన ఆ సేల్ చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ కింద మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఈ లాడ్జెస్లో, హోటల్స్లో ఇలాంటి వాటిల్లో కేవలం ఏజెంట్స్గా రేపొద్దున కౌంటింగ్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, అలాగే ఏదైనా రిలీజియస్ కాంగ్రిగేషన్స్, ఇప్పుడు మనకు జాతరలు ఇవి జరుగుతున్నాయి కాబట్టి వాటిల్లో పార్ట్ తీసుకునే వాళ్ళు, లేకపోతే ఏదైనా పర్సనల్ ఈవెంట్స్కి వచ్చిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు హోల్డ్ అయి ఉండడానికి వీలు లేదు. వాటికి సంబంధించి కూడా మనం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా ఈ 144 ఆర్డర్ మనకు 6వ తేదీ వరకు ఫోర్స్లో ఉంటుంది కాబట్టి క్యాండిడేట్స్, అలాగే ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఈ victory processions, celebrations, display of strength ఇలాంటివి చేయడానికి ఆస్కారం లేదు. అలాంటివి ఎవరైనా చేస్తే మాత్రం చాలా స్ట్రిక్ట్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ మూమెంట్ మీద కూడా కంప్లీట్గా పోలీస్ డిపార్ట్మెంట్ నిఘా పెట్టడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఇక్కడ కౌంటింగ్ సెంటర్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా లేకపోతే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి అక్కడ ఎవరితోనైనా మీటింగ్స్ పెట్టుకుంటున్నారా అనేది కూడా చాలా క్లియర్గా మానిటర్ చేస్తాము. ఎవరన్నా డీవియేట్ అయితే మాత్రం డెఫినెట్గా లా అండ్ ఆర్డర్ని ఇంటాక్ట్ పెట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకునే విధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రిపేర్ అయి ఉంది. నా కౌంటింగ్ సంబంధించి ఎలక్షన్ ప్రాసెస్ ఎంత పకడ్బందీగా చేశామో అంతకంటే స్మూత్గా చేయడానికి ఒక పీస్ఫుల్ మేనర్లో చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ ఎలక్షన్ సంబంధించి సుమారు ఒక 3 నెలల కాంప్రహెన్సివ్ ప్రాసెస్ని మనం చివరి ఘట్టానికి వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కౌంటింగ్ ప్రాసెస్ స్మూత్గా పీస్ఫుల్గా జరిగే విధంగా మీరందరూ కూడా సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you. So dry day కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. థర్డ్ అండ్ ఫోర్త్ 2 రోజులు సేల్ ఆఫ్ ఆల్కహాల్ మన జిల్లాలో ఉండదు. కంప్లీట్ డ్రై డేస్గా వాటిని డిక్లేర్ చేశాము. బేస్డ్ ఆన్ the requirement ఫిఫ్త్న కూడా అవసరమైతే డ్రై డేని డిక్లేర్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి థర్డ్ అండ్ ఫోర్త్ని మాత్రం డిక్లేర్ చేశాము. On fourth based on the requirement fifth అవసరం ఉంటే ఫిఫ్త్ని కూడా డ్రై డేగా డిక్లేర్ చేస్తాం. Thank you.
సో అందరికీ నమస్కారం. కౌంటింగ్ సెంటర్ దగ్గర 3 లేయర్ సెక్యూరిటీ అనేది పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి బిఎస్ఎఫ్ కంపెనీ అండ్ అలాగే తమిళనాడు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అదే కాకుండా కూడా అదనపు సిఏపిఎఫ్ బలగాలు అండ్ ఏపీఎస్పీ ప్లటూన్స్ కూడా మన జిల్లాకి కేటాయించడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్లో దాదాపుగా ఒక 114 విలేజెస్ని కొంచెం సెన్సిటివ్గా గమనించి ఆ విలేజ్ అన్నిటి దగ్గర కూడా police presence and police pickets పెట్టడం జరిగింది. ఇవే కాకుండా mobile patrolling teams and quick response teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ కల్లా ఈ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో పోలీస్ ప్రెజెన్స్ అనేది మనకి విజిబుల్గా కనిపిస్తుంది. అండ్ ఇవి కాకుండా కూడా కొన్ని striking force and reserve force కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఎలాంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యే విధంగా ప్లానింగ్ చేసుకున్నాం. అండ్ అదేవిధంగా దాన్ని ఖచ్చితంగా ఎక్కడైనా సంఘటన జరిగితే వెంటనే స్పందించే విధంగా కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. And through you we request everybody to cooperate in this particular process. And ఆ రోజు కౌంటింగ్ డే రోజు కూడా ఎవరైనా కానీ ఏమైనా న్యూసెన్స్ కానీ ఎలాంటిదైనా ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి చూస్తే ఖచ్చితంగా చాలా కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో దీనిపైన అందరిపైన కూడా ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరిపైన కూడా నిఘా పెట్టుకోవడం జరిగింది. సో ఒక పటిష్టమైన ప్రణాళిక ప్రకారంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. And as said 144 section అనేది మనకి అమల్లో ఉంది. అండ్ ఎంసీసీ కోడ్ కూడా మనకి 6th వరకు ఉంటుంది. సో కాబట్టి దాన్ని ఖచ్చితంగా అందరూ కూడా వైలేట్ చేయకుండా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ ఎలాంటి సంఘటన జరగకుండా బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. And will ensure that it goes in a peaceful manner. Thank you.